శ్రీకాకుళంలో అటల్ మోడీ సుపరిపాలన యాత్ర. శ్రీకాకుళంలోని ఎన్టీఆర్ మున్సిపల్ స్కూల్ గ్రౌండ్లో శుక్రవారం అటల్ మోడీ సుపరిపాలన యాత్ర కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ అటల్ బిహారీ వాజ్పేయి ఆశయాలను ప్రధాని మోదీ సుసాధ్యం చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా శాసనసభ్యులు, టీడీపీ, బీజేపీ, జనసేన ప్రతినిధులు పాల్గొన్నారు.
విచ్చేసి వేదికను అందించిన పెద్దలు, సోదరులు, రాష్ట్ర బీజేపీ పార్టీ అధ్యక్షులైన పివిఎన్ మాధవ్ గారికి, అలాగే నా సహచర ఎమ్మెల్యేలైన సీనియర్లైన కూన రవికుమార్ గారికి, గొండు శంకర్ గారికి మరియు మామిడి గోవిందరావు గారికి, తెలుగుదేశం, బీజేపీ, జనసేన జిల్లా పార్టీ అధ్యక్షులకు మరియు వేదికను అలంకరించిన కూటమి సభ్యులకు, ఇక్కడికి విచ్చేసిన అభిమానులకు, ప్రతి ఒక్కరికి, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అటల్ బిహారీ వాజ్పేయి గారు పార్టీలతో సంబంధం లేకుండా మొట్టమొదటి కాంగ్రెసేతర ప్రధానమంత్రిగా, పార్టీలు సిద్ధాంతాలు ఎన్నికల్లో గెలిచేంత వరకే, గెలిచిన తర్వాత అందరితోనూ ఒక స్నేహ సంబంధ బాంధవ్యాలు కొనసాగిస్తూ, తన పరిపాలనలో ఉన్న ప్రతి ఒక్క రాష్ట్రం అభివృద్ధిని కొనసాగిస్తూ, పార్టీలకు అతీతంగా అందరి ముఖ్యమంత్రులతోని ముందుకు సాగుతూ ఒక స్నేహశీలి, ఒక సౌమ్యశీలి అయిన ప్రధానమంత్రిగా పేరుగాంచారు. రాజకీయాలతో పరిచయం లేని వారికి కూడా వాజ్పేయి గారు అనగానే సౌమ్యులు, చాలా సహృదయులు, చాలా సింపుల్గా ఉండే ఒక వ్యక్తిగానే పరిచయం. ముఖ్యంగా దేశ రాజకీయాల్లో తనకంటూ ఒక ప్రత్యేకత ఒరవడి సృష్టించుకొని, ఎంతటి సౌమ్యులో దేశం జోలికొస్తే అలాంటి సమాధానమే చెప్పగలమని పోఖ్రాన్ అణు పరీక్షల ద్వారా ప్రపంచానికి
బీజేపీ కార్యకర్తలకు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ఎన్డీఏ కూటమి కార్యకర్తలకు, సభ్యులకు అందరికీ, ప్రజానీకానికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన శ్రీకాకుళం గడ్డపై భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహ ఆవిష్కరణ మరియు అటల్ మోదీ సుపరిపాలన యాత్ర నిర్వహించుకోవడం మనందరికీ గర్వకారణం. అటల్జీ గురించి మనం ఎప్పుడూ పలికిన మనకు ముందుగా గుర్తొచ్చేది స్వర్ణ చతుర్భుజి, గోల్డెన్ క్వాడ్రిలేటరల్. దాంట్లో భాగంగా మనకి కోల్కతా టు చెన్నై ఈరోజు 4 లేన్ అయ్యి మన జిల్లా అభివృద్ధి ఎంతో జరిగిందంటే అదే ముఖ్య కారణంగా మనం అందరం గుర్తుంచుకోవాల్సిన విషయం. నేడు ఈ రహదారులే దేశ ప్రగతికి బాటలు వేశారనేది ఇది సత్యము. మనం అందరం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన సమయం. ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన ద్వారా మారుమూల గ్రామాలకు ప్రధాన రహదారులకు అనుసంధానంలోకి తెచ్చిన గొప్ప దార్శనికుడు ఆయన. అటల్ సంకల్పం, మోదీ సిద్ధాంతం. అటల్జీ వేసిన పునాదులపై నేడు గౌరవనీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆధునిక భారతదేశాన్ని నిర్మిస్తున్నారు. డిజిటల్ ఇండియా, ఆయుష్మాన్ భారత్ మరియు ప్రతి ఇంటికి కుళాయి, హర్ ఘర్ జల్ పేరుతో జల్ జీవన్ మిషన్ తీసుకొచ్చి ఒక దేశవ్యాప్తంగా ఒక బృహత్తరమైన పథకాలు అటల్జీ కలలుగన్న సుపరిపాలనకు నిదర్శనమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేడు రాష్ట్రంలో మన డబుల్ ఇంజన్ సర్కారు కేవలం అధికారం కోసం ఏర్పడింది కాదు, దెబ్బతిన్న మన రాష్ట్రాన్ని మళ్లీ పునర్నిర్మించడానికి, పేదవాడి ముఖంలో చిరునవ్వు చూపడానికి ఏర్పడింది. అటల్జీ కలలు కన్న సుపరిపాలనను మోదీ గారి అధ్యక్షతన చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడమే ప్రథమ లక్ష్యం. శ్రీకాకుళం అంటే
ప్రతిభని అందించినటువంటి, కనబరిచినటువంటి మహా వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆయన జీవితం భారతదేశంలో ఉన్న ప్రతి వ్యక్తికి కూడా ఒక ఆదర్శం. అటువంటి వ్యక్తి యొక్క విగ్రహాన్ని ఈరోజు పెట్టడం మన భావి తరాలకి అది మనం అతని చరిత్రను తెలియజేసి భవిష్యత్తులో ఎంతోమంది అటువంటి నాయకుల్ని తయారు చేసే విధంగా ఉంటుంది. ఒక సామాన్య వ్యక్తి భారత ప్రధానమంత్రి స్థాయికి చేరుకొని ఎన్నోసార్లు పార్లమెంట్ సభ్యునిగా, రాజ్యసభ సభ్యులుగా ఉంటూ ప్రతిపక్షంలో కానీ అధికార పక్షంలో ఉన్నా ఎప్పుడు దేశ ప్రయోజనాలకి, దేశానికి ఏది చేస్తే మంచిదవుతుందనే దాని మీదే ఆయన దృష్టి కేంద్రీకరించి జనసంఘ పార్టీని స్థాపించి, తర్వాత భారతీయ జనతా పార్టీని స్థాపించి 1996లో మొదటిసారి ప్రధానమంత్రి అయ్యే అవకాశం వస్తే కేవలం 13 రోజులు మాత్రమే ప్రధానిగా ఉండి, అందరూ అప్పుడు పెద్దలు చెప్పారంట, మీరు ఇంకొక ఓటు కానీ కొనుక్కుంటే లేదా తెచ్చుకోగలిగితే మీరు ప్రధానమంత్రిగా కొనసాగుతారంటే తిరస్కరించి అటువంటి తప్పుడు పని చేయకూడదు ప్రజాస్వామ్యంలో అని చెప్పి 13 రోజులకే రిజైన్ చేసి మళ్ళీ 98లో మళ్ళీ 13 నెలల పాటు ప్రధానమంత్రిగా ఉండి మళ్ళీ 1999లో పూర్తి మెజారిటీతో 5 సంవత్సరాల పాటు 2004 వరకు కూడా ప్రధానమంత్రిగా ఉండి సుపరిపాలన అంటే ఏటో, ప్రజాస్వామ్యంలో సుపరిపాలన అంటే ఏటో తెలియజేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. ధర్మం అంటే మొదటగా గుర్తొచ్చేది శ్రీరాముడు. శ్రీరాముడి పేరు చెప్తే ధర్మం గుర్తొస్తుంది. అలాగే అటల్ బిహారీ వాజ్పేయి గారి పేరు చెప్తే ప్రజా
భారత రత్న అవార్డు గ్రహీత మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ గారి ప్రస్థానం మన భారతదేశ రాజకీయ చరిత్రలో అపూర్వమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు బహుశా ఈ శ్రీకాకుళం జిల్లాలో మొట్టమొదటిసారిగా అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహాన్ని ఆవిష్కరించేటటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి పివిఎన్ మాధవ్ గారికి నేను మనస్ఫూర్తిగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి మాధవ్ గారికి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే అటువంటి మహానుభావుడిని స్మరించుకునేటటువంటి అవకాశం, అటువంటి మహనీయులు ఈ దేశం కోసం చేసినటువంటి త్యాగం ఒక్కసారి మనం అందరం కూడా స్మరించుకునే అవకాశం కల్పించినటువంటిది ఈ కార్యక్రమం. ఆనాడు ఈ భారతదేశంలోనే రాజకీయాల్లో ఆయనకు ఉన్నటువంటిది రాజకీయ నిర్ణయాల్లో కఠినత్వం, ఆయన పాలనలో దృఢత్వం, ఆయన మానవ విలువల్లో మానవత్వం, అలానే ఆయన చేసినటువంటి ప్రతి మాటలో కవిత్వం, ఈ నాలుగు రకాల లక్షణాలు ఉన్నటువంటి భారతీయ రాజకీయ నాయకుల చరిత్రలో నాలుగు లక్షణాలు ఉన్నటువంటి ఏకైక వ్యక్తి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా, ఈ దేశ ప్రధానమంత్రిగా, ఈ భారతీయ జనతా పార్టీని ఈరోజు ఈ స్థాయికి రావడానికి కారకుడైనటువంటి మొట్టమొదటి ఇద్దరు వ్యక్తుల్లో ఒక ఆ భారతీయ జనతా పార్టీ అనే బండికి రెండు ఎద్దులుంటే ఈనాడుకి మనకి మన మధ్యన ఉన్నటువంటి అద్వానీ గారు అయితే మన మధ్యన లేని.
ఆ విధంగా కొనసాగాలన్నారు. కార్యక్రమాలు కూడా కొనసాగాలని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారిని కోరటం జరిగింది. కొన్ని కార్యక్రమాలు బీజేపీ నిర్వహిస్తుంది, దానికి కూటమి సభ్యులు రావాలి. కొన్ని తెలుగుదేశం నిర్వహిస్తుంది, దానికి కూటమి సభ్యులు రావాలి. కొన్ని జనసేన నిర్వహిస్తుంది, కూటమి సభ్యులు రావాలి. ఏ పార్టీ ఆ పార్టీ పని చేసుకోవాలి, కానీ అందరం కలిసి స్ఫూర్తివంతమైన కొన్ని కార్యక్రమాలు చేయాలని చెప్పి చెప్పడం. ఆ విధంగానే చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 సూపర్ హిట్ అనే కార్యక్రమం పెట్టారు. దేశ రాష్ట్ర వ్యాప్తంగా ఒక మంచి వాతావరణం నిర్మాణమైంది. కనుక ప్రజల యొక్క విశ్వాసాన్ని, నమ్మకాన్ని తప్పనిసరిగా మనం నిలుపుకోవాలి, ఆ విధంగా వెళ్ళాలి. సుపరిపాలన ఏ విధంగా చేయాలి అంటే తెలుసుకోవాలి. కనుక ఆ విధంగా తెలుసుకోవడానికి మళ్ళీ మనకి ప్రేరణ స్ఫూర్తి కలిగించే వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి. కనుక ఆయన యొక్క శత జయంతి సందర్భంగా మనందరం కూడా ఆ ఆలోచన వైపు అడుగులు వేసే దిశగా ఆయన కోసం ఏ విధంగా కాంగ్రెస్ ఇతర ప్రభుత్వం ఈ దేశంలో రావడానికి చేసిన కృషి, అందరినీ కలిపి ఏ విధంగా ముందుకెళ్ళటం చూపించిన వ్యక్తి, అటువంటి వ్యక్తి యొక్క కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా విగ్రహాలు పెట్టడం అంటే వేలం వెర్రిగా విగ్రహాలు పెట్టడం కాదు, పోటీతో కాదు. ఆ విగ్రహం చూస్తే ఒక స్ఫూర్తి కలగాలి, ఆ స్ఫూర్తి నిలవాలి హృదయంలో. ఆ విధంగా చేతులచే చేతులతో మొక్కబడే వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి. కనుక ఆయన యొక్క శత జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాలు పెట్టి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా విగ్రహాలు ఏర్పాటు చేయడంతో పాటు ఇటువంటి సభలు అనేక మంది వక్తలు అద్భుతంగా ప్రసంగించారు. కనుక ఈ యొక్క ఆలోచన మనం తప్పనిసరిగా ముందుకు తీసుకెళ్ళాం. మనందరం కూడా నేటి తరం కూడా ఆ తరం కూడా ఆలోచన చేయాలి. 10 సార్లు లోక్సభకి, 2 సార్లు రాజ్యసభకి, సుమారు 60 సంవత్సరాలు పార్లమెంట్లో ఉన్నాడు. ఆయన 1947లో ప్రారంభించాడు ప్రస్థానం. 70 సంవత్సరాల సామాజిక జీవితం. ఇంత సుదీర్ఘకాలం పనిచేసిన వ్యక్తి మీద ఒక్కటంటే ఒక్క అవినీతి ఆరోపణ, ఒక్కటంటే ఒక్కటి మచ్చ లేకుండా నిష్కలంక చరితుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. కనుకనే మనందరం కూడా తప్పనిసరిగా ఆయనకి ఘన నివాళి అర్పించే విధంగా ముందుకు రావాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమంలో వింటున్న మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. సమయాతీతం అయినా కూడా మీ అందరూ ఉన్నారు కనుక మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, భోజనం చేస్తున్న మిగతా కార్యకర్తలందరికీ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, భారత్ మాతాకి మాతరం మాతరం, జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి, జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి. ఇప్పుడు మనం విగ్రహ ఆవిష్కరణకి వెళ్తాం. సో విగ్రహ ఆవిష్కరణకి మన పెద్దలు అచ్చెన్నాయుడు గారు, అలాగే సత్యకుమార్ యాదవ్ గారు ఇద్దరు.